నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులు జోనల్ మీట్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చారు. ప్రకాశం, నెల్లూరు, గుంటూరు జిల్లాల జోనల్ క్రీడలలో నెల్లూరు జిల్లా డక్కిలి మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యార్థినిలు అత్యుత్తమ ప్రతిభ చూపించి నెల్లూరు జిల్లాలోని అత్యధిక క్రీడల్లో విజేతలుగా నిలిచారు. గుంటూరులో జరిగిన జోనల్ క్రీడల్లో డక్కిలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థినీలు ఖోఖో జూనియర్స్ విజేతలుగా నిలవగా సీనియర్ ఖోఖోలో రన్నర్గా నిలిచారు. అలాగే kabaddi seniors runners, shot put second place, discus త్రోలో మూడవ ప్లేస్, జూనియర్స్ రెండు వందల metres third place, seniors relay third place సాధించి విజేతలుగా నిలిచారు. ఈ సందర్భంగా డక్కిలి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ నాగమణి, వైస్ ప్రిన్సిపల్ ప్రభావతి విద్యార్థినులకు అభినందనలు తెలియజేశారు. జోనల్ క్రీడల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు గుర్తింపు తీసుకొచ్చిన పీఈటీ టీచర్ అమరావతికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ప్రిన్సిపల్ నాగమణి, వైస్ ప్రిన్సిపల్ ప్రభావతి మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఖోఖో జూనియర్స్ విన్నర్స్, అలాగే కబడ్డీ జూనియర్స్, కబడ్డీ సీనియర్స్ రన్నర్స్ వచ్చినాయి. అలా ఆ గేమ్స్కి సంబంధించినటువంటి దాదాపుగా ఏడు ప్రైజులు మా పిల్లలు కైవసం చేసుకోవటం జరిగింది. ఇవంతా కూడా మేము మా పాఠశాల అభివృద్ధిగా మేము భావిస్తున్నాము. అలాగే మా పిల్లలందరినీ కూడా మేము మా మా స్టాఫ్ అందరం కూడా అభినందిస్తున్నాం. ముఖ్యంగా దీన్ని వీళ్ళకి కోచింగ్ ఇచ్చి మంచి వీళ్ళని మంచిగా రాణింపజే చేయడానికి తన తోడ్పాటుని అందించినటువంటి మా పీఈటి అమరావతి గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ టీచర్లతో పాటు నలభై మంది పిల్లలు వెళ్ళారు. వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళినటువంటి ఇద్దరు ఎస్కార్ట్ టీచర్స్ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా. కాబట్టి మా స్కూల్లో ఇంకా కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మేము చూసుకొని మంచి మంచి ప్రైజులు వచ్చే విధంగా ఇంకా మంచి ఉన్నత స్థాయిలో మా పిల్లలందరూ కూడా ఉండే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాము.
అంబేద్కర్ గురుకులం నుంచి మేము జోనల్ స్పోర్ట్స్ గేమ్స్కి fourteen eleven two thousand twenty four రోజున వెళ్ళాము. అక్కడ చాలామంది కాంపిటీషన్కి వచ్చారు. అయితే మాకు ఫైనల్స్కి వెళ్ళి చాలా మంచి ప్లేస్ తీసుకొని వచ్చాము. డక్కిలి పేరు నిలబెట్టాము. ఈ కప్పు రావడం అంటే చాలా మాకు ఆనందంగా ఉంది. ఈ కప్పు రావడంలో చాలా అసలు చాలా అంటే చాలా కాంపిటీషన్గా ఉంది. అంత ఫైనల్స్కి వెళ్ళి అందరితో బాగా ఆడి మంచి పేరు తెచ్చుకున్నాము. డక్కిలికి ఇది వచ్చినందువల్ల, ఈ స్కూల్కి వచ్చినందువల్ల మా ప్రిన్సిపల్ మేడం గారికి, వైస్ ప్రిన్సిపల్ మేడం గారికి, అమరావతి మేడం గారికి అందరికీ thanks చెప్పుకుంటూ మాకు ఈ కప్పు వచ్చినందువల్ల మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కోచింగ్ ఇచ్చిన అమరావతి మేడం పీఈటీ గారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం డక్కిలి నుంచి ముప్పై నలభై మంది స్టూడెంట్స్ ఉప్పలపాడు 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 జోనల్ మీట్కి వెళ్ళాము. అక్కడ దాదాపు ముప్పై ఒక్క స్కూల్స్తో పో పోరాడి ముగ్గు మూడు ప్లేసులు కొట్టాము. చాలా కష్టపడ్డాము. మేడం టీచర్స్ కూడా escort teachers, P D madam, principal madam సహాయంతో చాలా కష్టపడి గెలిచాము. అందరికీ అక్కడ టీచర్స్కి ఇక్కడ టీచర్స్కి చాలా రుణపడిపోయి ఉన్నాం మేము. ముఖ్యంగా మా పీడీకి చాలా కష్టపడి ఆడిపించింది మమ్మల్ని. చాలా thanks ma'am, చాలా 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 thanks ma'am.